హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఎంతో కన్నుల పండగగా జరిగినటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి vigraha prathista అలాగే గజస్తంభ మహోత్సవంలో భాగంగా సెకండ్ డే అండి. ఈరోజు కూడా రోజులాగే కొంతమంది దంపతుల చేత మార్నింగ్ వచ్చేసి పూజలు హోమాలు అవి అయితే జరిగిపోయినాయండి. అది అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ వచ్చేసి ఇలా ప్రతి ఇంటి నుంచి, అంటే ఇంటికి ప్రతి ఇంటి నుంచి తప్పనిసరిగా వచ్చేసి ఒక బిందె నీళ్లు తీసుకుని టెంపుల్ దగ్గరికి అయితే రమ్మన్నారండి విగ్రహాలు ప్రతిష్ఠ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ప్రతిష్ఠించబోయే విగ్రహాలు వచ్చేసి ఇవేనండి. ఆంజనేయ స్వామిది ఒకటి, సుబ్రహ్మణ్య స్వామిది ఒకటి, నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిదండి. ఇలాగే మేము ప్రతి ఇంటి నుంచి అయితే ఇలా బిందెలు తీసుకొని డైరెక్ట్గా వచ్చేసేయమన్నారు. వాటర్ ఇక్కడే ఉంటాయని చెప్పారు. బిందెలు ఓ పసుపు ప్యాకెట్ తీసుకొని వచ్చినట్లయితే ఇక్కడ ట్యాంకులో అయితే వాటర్ అయితే పట్టుకోవాలండి. అంటే ఇంట్లో మనం వాడుకున్న అట్లా ఉంటాయి కదా వాటర్, వాడని వాటర్ ఉంటే లేదు మనం ఇంట్లో నుంచి తెచ్చుకోవచ్చు డైరెక్ట్గా. కొంతమంది అయితే అలానే తెచ్చుకున్నారు. లేదు మీకు ఇంట్లో కనుక వాడుకున్న వా మంచి నార్మల్ వాటర్ లేవు అని అనుకున్నట్లయితే వాళ్ళు డైరెక్ట్గా బిందె ఖాళీ బిందెలు తీసేసుకొని టెంపుల్ దగ్గరికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మీరు డైరెక్ట్గా ట్యాంకులో పట్టేసుకోవచ్చు. ఓ పసుపు ప్యాకెట్ తీసుకొస్తే డైరెక్ట్గా వచ్చేసి పసుపు అందులో వేసేసుకొని వాటర్ పట్టేసుకున్నది పసుపు వాటర్ అయిపోతాయి కదా, వాటిని తీసుకొని రెడీగా పెట్టుకున్నట్లయితే మనమైతే ఇంకా గజస్తంభాలకి వాటర్తో అయితే అభిషేకం లాగా చేయాలి, కడిగేసేయాలి అని చెప్పారండి. ప్రతి ఇంటి నుంచి తప్పనిసరిగా తీసుకొని రమ్మని చెప్పారు. అందుకని చెప్పేసి మేము ఇలా తీసుకొని వచ్చి వాటర్ అయితే పట్టు బిందెలో పసుపు ప్యాకెట్ వేసేసుకొని అట్లా వాటర్ అయితే పసుపు పట్టుకొని వాటర్ని ఇంకా పసుపు వాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకొని అందరూ ప్రతి ఒక్కరు అయితే బిందెలు అయితే ఇక్కడ పెట్టేసుకున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విగ్రహాలు ఏమైతే ఉన్నాయో ఆంజనేయ స్వామిది, సుబ్రహ్మణ్య స్వామిది, అమ్మవారిది, ఇట్లా విగ్రహాలని మనం చాలా వెయిట్ ఉంటాయి కదా విగ్రహాలు, అందుకని చెప్పేసి ఇంకా మనమైతే వాటిని ముయ్యలేము. అందుకని చెప్పేసి ఇట్లా జేసీబీతో అయితే వాటిని అయితే అక్కడి నుంచి అంటే నైట్ పూట అట్లా పెట్టేశారండి. అంటే అక్కడ గడ్డిలాగా ఉంటుంది కదా, అందులో పెట్టేశారు. ఇంకా మార్నింగ్ కల్లా అవి తీసేస్తూ ఉన్నారు. అవి బరువు ఉన్నాయని చెప్పి జేసీబీ సహాయంతో ఇంకా వీళ్ళైతే ఇట్లా తీసేస్తూ పక్కనైతే పెట్టేస్తూ జరుపుతున్నారండి. ఆ ప్లేస్ నుంచి, అంటే ముందు రోజు పెట్టిన ప్లేస్ నుంచి అయితే ఇంకా వేరే ప్లేస్కి అయితే షిఫ్ట్ చేస్తూ ఉన్నారు జేసీబీ సహాయంతో. నిన్న పెట్టినటువంటి ప్లేస్ నుంచి విగ్రహాలని మనం అక్కడి నుంచి కదిపించిన తర్వాత వాటిని మామూలుగా ఇంకో ప్లేస్లో అరేంజ్ చేసిన తర్వాత మాత్రమే ఇప్పుడు మేము తీసుకొచ్చినటువంటి వాటర్ ఏమై బిందెలతో నీళ్లు తీసుకొచ్చాం కదా, ఆ వాటర్ ఏమైతే ఉన్నాయో ఇంకా అవి పోసి కడగాలండి. అందుకని చెప్పేసి అవి అయితే పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే వీళ్ళు ఇక్కడ ఇది అయితే చేస్తున్నారు. అంటే ఆ విగ్రహాలని జేసీబీ సహాయంతో చాలా జాగ్రత్తగా, అంటే విగ్రహాలు అంటే చాలా వెయిట్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ యూత్ అంటే కమిటీ మెంబర్స్ అందరూ కలిసి చాలా జాగ్రత్తగా అయితే ఆ విగ్రహాలని ఒక్కొక్కటిగా అయితే ఇది ఆంజనేయ స్వామి ఫస్ట్ పెద్ద విగ్రహం వచ్చి ఆంజనేయ స్వామిదే అండి. ఒక్కొక్కటిగా చాలా జాగ్రత్తగా అయితే ఇంకా ఇలా ఇంకో ఒక ప్లేస్ నుంచి, అంటే మొన్న పెట్టినటువంటి ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే షిఫ్ట్ చేస్తూ ఉన్నారండి ఎంతో జాగ్రత్తగా. ఇంక ఇలా ఒక్కొక్కటిగా ఫస్ట్ దీని తర్వాత నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామిది, నెక్స్ట్ అమ్మవారిది, ఇట్లాగా ఒక్కొక్కటిగా అయితే విగ్రహాలని ఇంకో ప్లేస్కి అయితే షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ఇలా జరిగిన తర్వాత ఇంకా అందరినీ వాటర్ తీసుకొని అయితే రమ్మంటారు. ఇంకప్పుడైతే ఇంకా గజ స్తంభాలకి విగ్రహాలకి అయితే మనం అయితే అభిషేకం లాగా అయితే చేయాలంటండి. అందుకని చెప్పేసి మేము తీసుకొచ్చుకున్నటువంటి బిందెలు ఏమైతే ఉన్నాయో వాటర్ని పట్టేసుకొని మేము ఇంక ఇట్లా అయితే చూస్తూ ఉన్నామండి. చూడండి అందరూ అయితే ఇంకా వాళ్ళు తీసుకొచ్చినటువంటి బిందెలు ఆ వాటర్ అయితే అక్కడ పెట్టేసుకొని ఇంకా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇంకా ఇదైతే చూస్తూ ఉన్నారు అందరూ. ఇంకా అందరూ కమిటీ మెంబర్స్, యూత్ వీళ్ళందరూ అయితే టెంపుల్కి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే చాలా జాగ్రత్తగా, అంటే కొంతమంది మెయింటైన్ చేస్తారు కదా, అలా కమిటీ మెంబర్స్ వీళ్ళందరూ కలిసి, ఈ పిల్లలు యూత్ వీళ్ళందరూ కలిసి ఇంకా ఇలా జేసీబీ సహాయంతో కొంచెం పట్టుకొని చాలా జాగ్రత్త ఆ విగ్రహాన్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే అరేంజ్ చేస్తూ ఉన్నారండి. అది అలా పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళైతే అనౌన్స్ చేశారు, మీరు తెచ్చినటువంటి బిందెల వాటర్ ఏమైతే ఉన్నాయో పసుపు నీళ్ళు ఇంకా అవి తీసుకొని వచ్చేయండి అని చెప్పారండి. వాళ్ళు అలా చెప్పిన తర్వాత ఇంకా అంటే ఫస్ట్ పెద్ద పెద్ద విగ్రహాలు జేసీబీతో తీసుకెళ్లారు కదా, ఇంక ఇవి చిన్న చిన్న వాళ్ళు ఇంకా రిమైనింగ్ వాళ్ళైతే మగ వాళ్ళు అయితే తీసుకెళ్తూ ఉన్నారు జెంట్స్ వచ్చేసి. ఇంకా అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీరు తీసుకొచ్చినటువంటి బిందెలు వాటర్ అయితే తీసుకొని రమ్మని అయితే అనౌన్స్ చేశారండి పూజారి గారు. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఇంక వాళ్ళు తెచ్చినటువంటి బిందెలు వాటర్ ఏమైతే ఉన్నాయో ఇంకా అవి కూడా తీసేసుకొని ఇంకా ఆ ప్లేస్కి అయితే వెళ్ళారు. ఇంకా వెళ్ళేలోపు ఇంక ఎక్కడైతే గజ స్తంభాలకైతే ఇప్పుడు మేము తీసుకొచ్చినటువంటి పసుపు వాటర్ ఏమైతే ఉన్నాయో ఈ గజ స్తంభాలని కడగాలంటండి. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇంకా మేము బిందెలతో రెడీగా ఉన్నాము. ఇంకా పూజారి వాళ్ళు ఫస్ట్ వాళ్ళ పూజ అయితే వాళ్ళు చేస్తారు కదా స్టార్టింగ్. అలా గజ స్తంభాలకి రెండింటికి పూజారులతో పూజ జరిగిన తర్వాత ఇంక ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇలా రెండు గజ స్తంభాలు కంప్లీట్గా తడిసిపోయేటట్టు ఇట్లా వాటర్ అయితే మీరైతే పోయండి అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా అలా అందరూ అయితే గజ స్తంభాలని మేము తీసుకొచ్చినట్టు పసుపు వాటర్ అయితే ఇలా కడుగు కడుగుతూ ఉన్నారు. ఈ రోజు సెకండ్ డే వచ్చేసి ఓన్లీ గజ స్తంభాలను మేము తీసుకొచ్చిన పసుపు వాటర్తో కడగమే కడగడమేనండి. నెక్స్ట్ థర్డ్ డే వచ్చేసి వీటికి మళ్ళీ ఇంకా పసుపు పూసేసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అవైతే పెట్టేసేయాలి. ఇంకా దాంతో పాటుగా ఇప్పుడు అక్కడ షిఫ్ట్ చేసినటువంటి విగ్రహాలు, ప్రతిష్ఠించాల్సిన విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా పాలతో కానీ నెయ్యితో కానీ లేదంటే పంచదారతో కానీ అంటే పంచామృతాలతో అభిషేకం అనేది చేయాలండి. అది వచ్చేసి ఫోర్త్ డే అయితే జరుగుతుంది. ఇంకా మీకు ఏ రోజుకి ఆ రోజు నేనైతే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. ఈ రోజు ఓన్లీ గజస్తంభాలని ఆ పసుపు వాటర్తో కడగడం మాత్రమే. సెకండ్ డే వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే ఇదైతే జరిగిందండి. మనకి ఎంత ఓపిక ఉంటే అంత అయితే మనం తీసుకొచ్చుకున్న వాటర్ కాకుండా మనకి ఎన్నిసార్లు ఓపిక ఉంటే అన్నిసార్లు ఆ ట్యాంకులో నుంచి తీసుకొచ్చి వాటర్ అయితే ఈ గజస్తంభాలకు కంప్లీట్గా తడిసిపోయేటట్లయితే ఇంకా ప్రతి ఒక్కళ్ళు అంటే ఇంటి ప్రతి ఇంటి నుంచి అంటే కుదరని వాళ్ళు తప్ప, అంటే కొంతమంది కుదరదు కదా, అటువంటి వాళ్ళు తప్ప ఇంకా మామూలుగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటి నుంచి తప్పకుండా ఈ గజస్తంభ ప్రతిష్టకి అలాగే vigraha prathistaki ప్రతి ఇంటి నుంచి ఇలా వాటర్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి సంబంధించిన వాళ్ళు ఇట్లా వాటర్ అయితే పోయాలని చెప్పేశారండి. అందుకని చెప్పేసి ఫస్ట్ మేము అక్కడ గజస్తంభాలకైతే అయితే పోసేసాము. నెక్స్ట్ విగ్రహాలను అయితే అక్కడి నుంచి తీసుకొచ్చి ట్రాక్టర్ అయితే వెక్కిచ్చారు కదా, మేము తీసుకొచ్చిన వాటర్ కూడా ఇంకా మేము డై అంటే ట్రాక్టర్ అయితే అందరిని ఎక్కనివ్వలేరు కదా, మేము తీసుకొచ్చిన వాటర్ పూజారులకు ఇస్తే వాళ్ళే మన తరపున వచ్చేసి ఇంకా విగ్రహాలను కూడా కొంచెం అలా అయితే తడిపేశారు. ఇంకా అది అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మస్ట్ మళ్ళీ టెన్ ఓ క్లాక్కి ఫస్ట్ డే జరిగిన ఫస్ట్ డే పాట కచేరీ జరిగినట్టే నెక్స్ట్ ఇక్కడ కూడా brammam gari natakam అయితే జరుగుతుందండి. ఇదైతే నేను కంప్లీట్గా అయితే తీయలేకపోయాను. ఎందుకు అని అంటే నాకు ఎలా తీయాలో అర్థం కాలేదు. అంటే చాలా వేషాలు అట్లా ఉంటాయి అంటే ఇందులో పార్ట్స్ పార్ట్స్ అయితే ఉంటాయంటే నాకైతే అస్సలు అర్థం కాలేదండి. నాకు ఈ brammam gari natakam ఇవన్నీ మనకి ఇప్పుడు తెలియదు కదా, ఇంకా నాకు అర్థం కానిది మీకేం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నట్లుగా నేనైతే ఇది ఊరక అంటే ఈరోజు సెకండ్ డే పార్ట్లో భాగంగా ఈరోజు ఇది జరిగింది అని మాత్రమే మీకు చూపించడం కోసం మాత్రమే ఈ ఒక్క క్లిప్ అయినా యాడ్ చేశాను. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది అసలు దీని గురించి అయితే నాకేం ఐడియా లేదండి. అందుకని చెప్పేసి నేను కంప్లీట్గా అయితే షేర్ చేయలేదు ఇక్కడ.
ఈరోజు సెకండ్ డే వచ్చేసి ఇంక ఇదే జరిగిందండి. Next third day, fourth day, fifth day మళ్ళీ ఇంక రిమైనింగ్కి ఇంకా ఏమేమి ఉంటాయి అనేది ఇంకా ముందు ముందు వ్లాగ్స్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా ముందు ముందు పంచామృతాలతో తెచ్చినటువంటి విగ్రహాల అభిషేకం అయితే, ఆ గజ స్తంభాలకు అభిషేకం అయితే, ఊరేగింపు అంటే స్వామివారి ఊరేగింపు అయితే, ఇవన్నీ చాలా రకాలు అయితే ఉంటాయండి. ఇంకా రిమైనింగ్ త్రీ డేస్ వచ్చేసి వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంక ముందు ముందు అయితే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా brammam gari natakam కూడా నేను ఒక టెన్ మినిట్స్ అట్లా అయితే ఇంకా ఒక క్లిప్ వరకు అట్లా అయితే షూట్ చేసేసుకొని ఇంకా వెళ్ళిపోయానండి. ఇంక ఇది కూడా ట్వెల్వ్ ఏ ఏ ప్రోగ్రామ్ అయినా సరే మన at least eleven o'clock twelve o'clock వరకు జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూస్తూ ఉండొచ్చు, కానీ నాకేం అర్థం కాలేదు కదా, అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళిపోయానండి. ఓకే అండి, I hope this video, ఈ వీడియో కనుక మీకు కనుక యూస్ఫుల్ కనుక అనిపిస్తే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మరొక యూస్ఫుల్ అయ్యేటటువంటి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay, bye.